Pulwama ఉగ్రదాడిలో విచారణ వేగవంతం చేస్తున్నారు ఎన్ఐఏ అధికారులు. సిఆర్పీఎఫ్ సైనికులపై దాడి చేసిన కారును గుర్తించిన అధికారులు కారు ఓనర్ కూడా ఉగ్రవాద సంస్థకు చెందిన వాడేనని గుర్తించారు.
Pulwama ఉగ్రదాడిలో దర్యాప్తు జోరుగా జరుగుతోంది. ఎన్ఐఏ ఏ చిన్న ఆధారాన్ని వదిలిపెట్టడం లేదు. ఉగ్రదాడికి కారణమైన ఆధారాలను సేకరిస్తున్నారు అధికారులు. ఆర్డీఎక్స్ తెచ్చిన వాహనం మారుతి ఎకోగా గుర్తించిన అధికారులు తాజాగా కారు యజమాని గుర్తించారు. ఫోరెన్సిక్ ఆటోమొబైల్ నిపుణుల సహకారంతో వాహన ఆధారాలను కనుగొన్నారు అధికారులు. దాడిలో వాడిన కారు మారుతి ఎకో యజమాని పేరు సజ్జద్ భట్గా గుర్తించారు ఎన్ఐఏ అధికారులు. భట్ అనంత్నాగ్ జిల్లాలోని బిజ్బెహరా ప్రాంతానికి చెందినవాడిగా తెలిపారు. అయితే సిఆర్పీఎఫ్పై దాడికి 10 రోజుల ముందు నుండి కారు యజమాని పరారీలో ఉన్నాడని తెలిపారు అధికారులు. పరారీలో ఉండడంతో సజ్జద్ భట్ జైషే మహమ్మద్లో చేరినట్లు అనుమానిస్తున్నారు.